Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే వచ్చిన వెదర్ రిపోర్ట్ మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక వివరాలకు వెళ్లే ముందు మన ఛానల్ని న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పటికప్పుడు news latest updates మన ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మేము పెట్టే ప్రతి చిన్న పోస్ట్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొంది మీరు చూసే అవకాశం కలుగుతుంది. ఏపీలో ఉష్ణోగ్రతలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఇవాళ నంద్యాల డిస్టిక్కి సంబంధించి గోస్పాడు, బండి ఆత్మకూరులో 47.7 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత అయితే నమోదైంది. అలాగే ప్రకాశం డిస్టిక్కి సంబంధించి అర్ధవీడిలో 47.3 డిగ్రీలు, వైఎస్ఆర్ డిస్టిక్ చిన్నచెప్పల్లిలో 47.2 డిగ్రీలు, అలాగే నెల్లూరు డిస్టిక్కి సంబంధించి వేపినాపి అక్కమాంబపురంలో 47.1 డిగ్రీలు నమోదయ్యాయి. అలాగే ఇక 15 జిల్లాల్లో 44 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు అయితే హడలెత్తించాయి. కాగా ఇక రేపు 58 మండలాల్లో తీవ్ర వడగాలులు, అలాగే 169 మండలాల్లో వడగాలులు వీచే అవకాశం ఉందనైతే వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నేపథ్యంలో ప్రజలనైతే అప్రమత్తంగా ఉండాలని కూడా సూచించడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ముఖ్యంగా 47.7 డిగ్రీల ఉష్ణోగ్రత అయితే నమోదైంది. దీనికి సంబంధించి మరింత పెరిగే అవకాశం ఉన్నట్లుగా కూడా మనకి వాతావరణ నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారు. వాతావరణ హెచ్చరికలు, టెంపరేచర్ అనేది పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలైతే తగు జాగ్రత్తలు అనేవి తీసుకొని అప్రమత్తంగా ఉండాలని ప్రజలనైతే హెచ్చరించడం అనేది జరిగింది. ఇక ఎట్టి పరిస్థితుల్లో బయటకు రావద్దని, అత్యవసర పరిస్థితుల్లో తప్ప ఇక బయటకైతే ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు బయటకు రావద్దనైతే మరీ మరీ సూచించడం అనేది జరిగిన నేపథ్యంలో తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిందిగా కోరడం అనేది జరిగింది. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా.